ఆయన ఓ పెద్ద పార్టీలో పేరు మోసిన నేత. ఆయన అనుభవంతో సరితూగగలిగే వాళ్ళు దరిదాపుల్లో లేరు. పార్టీలో అందరికీ ఆయనంటే ఎంతో కొంత గౌరవమే. కానీ ఆయన తీరే కార్యకర్తలకు నచ్చడం లేదు. ఎప్పుడు స్పందించాలి, దేనిపై స్పందించాలన్న దానిపై తనకు తాను రూల్స్ పెట్టుకుని నా రూటే సపరేట్ అంటున్నారా నేత. జెట్ స్పీడ్తో వెళ్లాల్సిన టైంలో స్లో అండ్ స్టడీ అంటున్నారు.
Janareddy Telangana Congress senior నేత. మొన్నటి ఎన్నికల్లో, వచ్చే ఎన్నికల్లోనూ సీఎం అభ్యర్థిగా తనకు తాను ప్రకటించుకున్న నేత. ఆయన చెప్పుకోవటం కాదు కానీ తెలంగాణ కాంగ్రెస్లో ఆ స్థాయి ఉన్న నేతల్లో జానా కూడా ఉంటారనేది నిర్వివాదాంశం. అలాంటి నేత పార్టీ మీద ఈగ వాలనివ్వకూడదు. పార్టీ తప్ప మరో ఆలోచన ఉండనే ఉండకూడదు. అసెంబ్లీలో కాంగ్రెస్ పక్ష నేతగా ఉన్న janareddy తీరు పార్టీ నేతలకు కార్యకర్తలకు ఓ పట్టాన అంతుపట్టడం లేదు. ఆయన స్టైలే సెపరేట్. ఏది మాట్లాడాలన్నా ఓ స్థాయి ఉండాలనేది జానా రూల్. కింది స్థాయి ద్వితీయ శ్రేణి నేతలు మాట్లాడాల్సిన అంశంపై తన స్పందన అడగొద్దని మీడియాకు ఖరాఖండిగా చెప్తారు janareddy. తన పార్టీ నేతలకు ఇదే సూత్రం వర్తింపజేస్తుంటారు. తాను స్పందించాలి అంటే ఓ రేంజ్ ఉండాలనేది జానా పెట్టుకున్న సెల్ఫ్ రూల్. అదే ఈయన మీద అసంతృప్తికి కారణమవుతోంది. ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే కాంగ్రెస్ పార్టీకి 2 సీట్లు కూడా రావన్న సీఎం కేసీఆర్ సర్వేపై స్పందించడానికి జానారెడ్డికి 2 రోజులు పట్టింది. అదే పార్టీ నేతలు కొందరు ఒత్తిడి చేస్తే తెలంగాణ ఇచ్చిన పార్టీకి 2 సీట్లు వస్తాయని, ఓడిపోయే వాళ్లలో మీరు ఉన్నారని సీఎం చెప్తే స్పందించారా అని అడగగానే సీఎం మొదటి సర్వే ప్రకటన సమయంలోనే స్పందించారు కదా అని అన్నారట జానా. 24 గంటల న్యూస్ ఛానళ్లు, వెబ్సైట్లు వచ్చి ఎప్పటి న్యూస్ అప్పుడే జనంలోకి వెళ్తుంటే జానా మాత్రం ఆర్చుకుని తీర్చుకుని స్పందించడం నేతలకు రుచించడం లేదు. సాధారణ విషయాల్ని పక్కన పెడితే కనీసం పార్టీ మీద వస్తున్న ఆరోపణలపైనైనా janareddy స్పందించకుంటే ఎలాగంటున్నారు నేతలు. క్షణం ఆలస్యం చేయకుండా చేయాల్సిన పనిని కూడా 1-2 రోజులు వాయిదా వేయడం జానారెడ్డికి పరిపాటిగా మారింది. అదే అంశంపై ఇతర నేతలు మాట్లాడినా మీడియాలో అంతగా హైలైట్ కావు. జానా లాంటి సీనియర్లు మాట్లాడితే కాస్త మైలేజ్ వస్తుందని పార్టీ నేతల ఆశ. కానీ జానా తన రూల్స్ ని అతిక్రమించని భీష్ముళ్లా కూర్చోవడంతో పీసీసీ నేతలు నెత్తినోరు బాదుకుంటున్నారు. జానా ఎప్పటికీ ఇంతేనా? కాలానుగుణంగా మారే అవకాశం లేదా?